హలో ఫ్రెండ్స్, ఈరోజు మన కారుమూరి కిచెన్లో గుంటూరు స్టైల్లో గుత్తి వంకాయ కొబ్బరి కారం ఎలా చేయబోతున్నామో చూద్దాం. మా ఛానల్ కానీ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ గుత్తి వంకాయలు కడిగి శుభ్రంగా ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలా కట్ చేసినప్పుడు పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని, ముదిరిపోయిన కాయలు పురుగులు ఉన్నాయేమన్నా ఉంటే తీసేసి నీట్గా మెత్తగా ఉన్న కాయలు చూసి కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఘాట్లు పెట్టుకొని సాల్ట్ పసుపు వేసిన వాటర్లో ఒక ఐదు నిమిషాలు ఇట్లా పెట్టుకోవాలి కండ్రెక్కకుండా. ఈ విధంగా స్టవ్ మీద కళాయి పెట్టి ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న వంకాయల్ని ఈ విధంగా వేసి డీప్ ఫ్రై షాలో ఫ్రై చేసుకోవాలి. వేసి వంకాయలు ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి, ఆయిల్ చిందిపోకుండా. ఎండు కొబ్బరి ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. వంకాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈలోపు మనం దీనిలోకి కారం చేసి పెట్టుకుందాం. ఇలా కొబ్బరి మెత్తగా పౌడర్ పట్టుకున్న తర్వాత మిక్సీలో ఒక నాలుగు స్పూన్లు శనగపప్పు, వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, పుట్నాల పప్పు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు కారం, ఇవన్నీ కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా.
అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపప్పు, అర స్పూను పచ్చెనపప్పు, కొంచెం ఆవాలు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ఒకటి చిన్నది సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేయాలి, ఉల్లిపాయ తొందరగా ఫ్రై అవటానికి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేయించుకున్న వంకాయలు బాండీలో వేసుకోవాలి. వేసుకొని మనం పట్టు మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారం ఇందులో కలుపుకోవాలి. చూసుకొని మన కారం వంకాయలకు సరిపడినంత కారం వేసి కలుపుకోవాలి. బాగా వంకాయల కారం పట్టే వరకు కలుపుకోవాలి. ముక్క అటు ఇటు చెదిరిపోకుండా కలుపుకోవాలి. గుత్తి వంకాయ కారం రెడీ అయిపోయింది. గుంటూరు స్టైల్లో గుత్తి వంకాయ కొబ్బరి కారం ఈ విధంగా చేసుకుంటే రైస్లోకి పప్పుచారు, టమాటా పప్పు అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. గుత్తి వంకాయ కారం రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.